వృద్ధాప్యం ఒక శాపం కాదు, నేటి యువతకు అదొక పుస్తక భాండాగారం. జీవితంలో తాము నేర్చుకున్న, అనుభవించిన ఎన్నో అనుభవాలను నేటి తరాలకు అందించే ఒక పుస్తక భాండాగారం. ఒకప్పుడు వృద్ధులకు ఎంతో విలువ ఉండేది. ఉమ్మడి కుటుంబాలు సాగినంత కాలము తొంభై వంద సంవత్సరాలు వచ్చిన వృద్ధులను కూడా చాలా గౌరవంగా చూడడం అనేది సాంప్రదాయంగా వస్తుండేది. తర్వాత ఉమ్మడి కుటుంబాలు చీలిపోయి ఎవరికి వారు పొట్టకూటి కోసం దూరంగా వెళ్ళిపోవటం వలన వృద్ధులకు ఆదరణ తగ్గిపోతూ వస్తుంది. ఈరోజు పల్లెటూరులో గమనించినట్లయితే ముసలి వాళ్ళు ఒక ఇంటికి ఒకళ్ళిద్దరు చొప్పున ఉండడం, ఒకవేళ వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ ఇంటికి తాళాలు వేసేయడం జరుగుతుంది. వాళ్ళ వారసులందరూ కూడా విదేశాల్లో ఉద్యోగాలు రీత్యా స్థిరపడిపోవటం వలన ఆ ఇళ్ళన్నీ కూడా పిచ్చి మొక్కలతో నిండిపోయి జీవం కోల్పోతున్న కళలు ఈరోజు మనం గమనించవచ్చు. వృద్ధులను గౌరవిద్దాం, వారికి అండగా నిలుద్దాం, వారి అవసరాలకు తోడుగా ఉందాం. వాళ్ళకు కావాల్సింది ప్రేమ, ఆప్యాయత మాత్రమే. జీవితంలో తాము పడ్డ కష్టాలన్నీ కూడా మరొకరు పడకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు ఎన్నో విషయాలను నేటి జనరేషన్కి తెలియజేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి సరుము సముచితమైన స్థానాన్ని ఇచ్చి వారి అనుభవాలను మన పిల్లలకు నేర్పేలా చేయాలని అందరినీ కోరుకుంటూ జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా నా ఈ చిన్న వీడియో లేదా నా చిన్న మెసేజీ మీ అందరికీ ఉపకరిస్తుందని భావిస్తున్నాను. ధన్యవాదాలు.